కళాశాల విద్యను గ్రామీణ ప్రాంత విద్యార్థులకు చేరువ చేయాలన్న ఉద్దేశంతో రెండు వేల ఎనిమిది తొమ్మిది సంవత్సరంలో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖరరెడ్డి రాష్ట్రంలో ఎనభై నాలుగు జూనియర్ కళాశాలలను ఏర్పాటు చేశారని, అయితే ఆయా కళాశాలల్లో కొత్త పోస్టులను శాంక్షన్ చేయలేదని, అప్పుడు అధికారులు ఆయా కళాశాలల్లో ఉన్న ఖాళీలను బట్టి రోస్టర్ సిస్టమ్, మెరిట్ ఆధారంగా పోస్టులను భర్తీ చేశారని, ఆయా కాంట్రాక్టు లెక్చరర్లను సీఎం జగన్మోహన్ రెడ్డి రెగ్యులర్ చేస్తామని ప్రకటించినా వారిని క్రమబద్ధీకరించడం కుదరదని అధికారులు అంటున్నారని, సీఎం నిర్ణయాన్ని గౌరవించి వారిని రెగ్యులర్ చేయాలని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు ఆయన శాసనమండలిలో చర్చించారు. ఇంకా అనేక విషయాలపై ఆయన చర్చించారు.
చంద్రశేఖర్ రెడ్డి గారు.
నమస్కారం అధ్యక్ష. ఇటీవలే జగన్మోహన్ రెడ్డి గారు కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అందరినీ కూడా రెగ్యులర్ చేసే విధానంలో కొన్ని ఒక రెండు సల రెండు విషయాలు నేను మీ మీ దృష్టి మీ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ తీసుకొస్తున్నాను అధ్యక్ష. రెండు వేల ఎనిమిది తొమ్మిదో సంవత్సరంలో రాజశేఖర రెడ్డి గారు పల్లెలకు కూడా కళాశాల విద్యను అందించాలన్న ఆలోచనతో ప్రతి మండలంలో కూడా ఒక జూనియర్ కాలేజీ ఉండాలని ఎనభై నాలుగు కొత్త కాలేజీలని శాంక్షన్ చేయడం. అయితే అక్కడ పోస్టులు ఆ రోజుల్లో శాంక్షన్ చేయలేదు. అయితే అధికారులు అన్ని కాలేజీల్లో కూడా ఉన్నటువంటి వ్యాకెన్సీస్ని బట్టి ఒక నోటిఫికేషన్ ఇచ్చి ఒకే రోస్టర్ ద్వారా ఒకే మెరిట్ సిస్టమ్ ద్వారా అన్ని కాలేజీల్లో కూడా, ఈ కొత్త కాలేజీలు కానీ పాత కాలేజీల్లో కానీ అన్నింటిలో కూడా పోస్టులు ఫిల్ చేశారు. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కాంట్రాక్ట్ వాళ్ళందరినీ కూడా రెగ్యులర్ చేస్తామన్నప్పుడు ఆ రోజుల్లో ఎనభై నాలుగు కాలేజీల్లో పోస్టులు శాంక్షన్ కాలేదు, ఆ పోస్టులలో ఉన్న వాళ్ళని రెగ్యులర్ చేయలేము అన్న అనని అభిప్రాయాన్ని ఈరోజు అధికారులు చెప్తున్నారు. చాలా వేదన చెందుతా ఉన్నారు ఆ కన్సర్న్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అంతా కూడా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చిత్తశుద్ధితో ప్రతి కాంట్రాక్ట్ లెక్చరర్ని, ప్రతి కాంట్రాక్ట్ ఎంప్లాయీని రెగ్యులర్ చేయాలని ఆయన ఆలోచన. కాబట్టి నేను తమ ద్వారా అధికారులకు కానీ ప్రభుత్వానికి కానీ విన్న విన్నవించుకునేది ఏంటంటే ఈ శాంక్షన్డ్ నాన్ శాంక్షన్డ్ అని, అలానే వొకేషనల్ అయితే పార్ట్ టైం శాంక్షన్ పోస్టులో పనిచేస్తున్న వాళ్ళకి ఇబ్బంది కలగకుండా అందరినీ కూడా రెగ్యులర్ చేయాలని, అలానే పాలిటెక్నిక్లో అయితే కాంట్రాక్ట్ వాళ్ళని మధ్యలో మనం వర్క్ లోడ్ లేదని ఒక ముప్పై ఐదు మందికి వాళ్ళకి కంటిన్యూ చేయాలి, మళ్ళీ వర్క్ లోడ్ వచ్చిందని ఆ ముప్పై నాలుగు మందిని కంటిన్యూ చేసాం. ఇప్పుడు ఆ ముప్పై నాలుగు మందికి మనం ఇవ్వ మనము కంటిన్యూ చేయలేదు కాబట్టి మధ్యలో వాళ్ళని కూడా డిస్టర్బ్ కాకుండా వారికి కూడా ఈ రెగ్యులర్ చేయాలని తమరి ద్వారా నేను ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాను అధ్యక్ష.